వాక్య ప్రకారము జీవించకుండా బోధించకూడదు ఆరోగ్యకరమైన బోధ అనగానేమి రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనములలో నీతిని గురించి గాని పరిశుద్ధత గురించి గాని మరియు ఇతర సత్యముల గురించి గాని ఆరోగ్యకరమైన బోధ సూచించటలేదు లేక అనేక మనుష్యాచారములలో నుండి మనలను విడుదల చేసిన బోధలకు కృతజ్ఞత కలిగి ఉండుట కాదు ఇవి అన్ని ఆరోగ్యకరమైన బోధ కంటే ఆధిక్యత కలిగినవి కాదు అవును పదకొండు మరియు పన్నెండో వచనములలో సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనలను రక్షించుటకు మరియు ఈ లోకములో ఏ విధముగా బ్రతకవలను మనకు బోధించుచున్నది కాబట్టి మన జీవితము మనము పొందిన బోధలచే అలంకరింపబడితే అటువంటి బోధ ఇతరులను ఆకర్షించగలదు శరీరంలోని ఎముకలు మనకు ఆహారమును దృఢత్వము కలుగు చేస్తాయి అనేటువంటిది సత్యమే అయితే ఆ ఎముకలు శరీరంతో కప్పబడకపోతే ఆ అస్థి పంజురము ఎంతో అసహ్యంగా ఉంటుంది కదా కాబట్టి ఎవరైతే కేవలము వాక్య ప్రకారము ఆత్మీయ జీవితము జీవించకపోతే అటువంటి వారు ఇతరులకు ఎంతో అందవిహీనంగా ఉంటారు శ్రేష్టమైన సలహాలు ఇచ్చేవారు లేని కంటే శ్రేష్టమైన సలహాలు ఇచ్చేవారిని కలిగి ఉన్నవారు ఎంతో మెరుగైన జీవితము కలిగి ఉంటారని అందరికీ తెలుసు అయితే మనము యథార్థ హృదయముతో ఇతరుల వైపు చూస్తే మనము వాక్యము స్వీకరించని వారు మరియు ఇతర మతస్థులు కూడా స్వాభావికంగా ఎంతో మంచివారు జాలిగలవారు ఉంటారు దేవుని బాధలేని శ్రేష్టమైన ప్రవర్తన గలవారు మనలను దేవుని ఎదుట నిరంతరము దీనులుగా మారుటకు నలుగగొట్టబడుటకు మరి ఎక్కువగా పశ్చాత్తాపడు మారుటకు మనలను నడిపించలేరు ఎవరైతే ఎక్కువ స్వీకరిస్తారో వారికి ఎక్కువ బహుమానము అని లేఖనములు మనకు లూకస్ వార్త పన్నెండవ అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది వచనములు మనం చూస్తే ఎంతో గొప్ప ప్రమాదకర శిక్ష మన కోసము ఎదురు చూస్తూ ఉంది ఎందుకనగా దేవుని వాక్యములో ఎంతో జ్ఞానమును మనము కలిగి ఉన్నాము కానీ దేవుని వాక్య ప్రకారము మన జీవితాలు లేకుంటే మన శరీరాల్లో నుంచి మన ఎముకలు పొడుచుకుని బయటకు వచ్చినట్లు ఉంటుంది అవును మనం మన జీవితాలు పరిశీలించుకుని వాక్య ప్రకారము ప్రియమైన స్నేహితులారా మనము దేవుని బోధకు సంబంధించిన జ్ఞానముతో పరవశించిపోకుండా వాక్య ప్రకారము ఉండి దేవుని నామాన్ని మహిమపరిచే విధముగా మనకు సహాయము చేయమని మనము ప్రార్థించదము ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అనేకులకు షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి